జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఐదవ శ్లోకము. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ లోకములో ఉండేటటువంటి వారందరికీ కావలసినటువంటివి ఇచ్చేదే వేదమాత. అయితే అందరూ ఒకే రకంగా ఉండరు కదా అర్జున. కొందరిలో సాత్వికమైన గుణం అధికంగా ఉంటుంది, కొందరిలో రాజస గుణం ఉంటుంది, మరికొందరిలో తామస గుణం ఎక్కువగా ఉంటుంది. అలా గుణాలను బట్టి వారి వారి కోరికలు కూడా వేరువేరుగా ఉంటాయి. మరి వారి కోరికలన్నీ నెరవేరటం కోసం కావలసినటువంటి ఉపాయాలు ఇచ్చేదే వేదమాత. అందరికీ కావలసినటువంటి ఉపాయములను ఇవ్వకపోతే వారు వేదముని దూరము చేసుకుంటారు, నాస్తికులైపోతారు. అలా అవడానికి ఏ మాత కూడా, ఏ మాతృమూర్తి కూడా ఒప్పుకోదు. కనుక తన సంతానమంతా బాగుపడాలని వారి వారి కోరికలను బట్టి వారి వారికి కావలసినటువంటి కోరికలను నెరవేర్చగలిగినటువంటి ఉపాయములను సర్వసామాన్యేన ఒక మాతృమూర్తి ఇచ్చినట్టే వేదమాత కూడా అందరికీ కావలసినటువంటి ఉపాయాలను ఇస్తుంది. అయితే అర్జున, నువ్వేం చెయ్యాలంటే నీలో సాత్విక గుణము ఎక్కువగా ఉంది, ఇంకా ఈ సాత్విక గుణాన్నే బలపరుచుకోవటం కోసం, ఈ సాత్విక గుణము నీలో స్థిరంగా ఉండటం కోసం, నువ్వు పరిపూర్ణమైనటువంటి సాత్వికుడివిగా మారటం కోసం కొన్ని చేయాలి. ఏం చేయాలంటే ఈ సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయి కదా జీవితంలో, వాటిని ఓర్చుకోవాలి. ఓర్పు వల్ల సాత్విక గుణం ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలంటే శుద్ధమైనటువంటి సాత్వికుడివిగా మారటం కోసం ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటిని కోరకు.
అంటే లేని వాటిని కోరటం అనేటటువంటిది, లేనివి పొందటం అనేటటువంటిది యోగం. అది నువ్వు చేయకూడదు. ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటిని పొందకు, కోరకు. సరే, నువ్వు కోరకపోయినా వస్తూ ఉంటాయి కొన్ని, మరి జీవితం అన్నప్పుడు అన్నీ వస్తూ ఉంటాయి కదా. అలా ఏవైనా వస్తే వాటి మీద ఇష్టాన్ని పెంచుకొని వాటిని కాపాడుకోవటమే పనిగా పెట్టుకోకు. ఇప్పుడు ఉన్న వాటిని కాపాడుకోవటం క్షేమము అంటాం. ఇప్పుడు నువ్వు అనుకోకుండా నీకు జీవితంలో వచ్చేటటువంటి వాటిని కాపాడుకోవటం అనేటటువంటిది క్షేమము. అలా దాని మీదనే లగ్నము చేయకు నీ మనస్సుని. ఈ విధంగా నువ్వు కనుక కేవలము ఆత్మను మాత్రమే ధ్యానము చేస్తూ ఉంటే, ఆత్మ సంబంధమైనటువంటి మాటలు మాత్రమే వింటూ ఉంటే, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని నీలో బాగా పెంచేటటువంటి ప్రవచనాలు వింటూ ఉంటే, అప్పుడు నువ్వు పరిపూర్ణమైనటువంటి శుద్ధమైనటువంటి సాత్వికుడివిగా మారటానికి అవకాశం ఉంటుంది అంటూ మనలో ఉండేటటువంటి రాజస తామస గుణాలను అణిచిపెట్టి సాత్విక గుణాన్ని బలపరుచుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉపాయ పరంపరను భగవానుడు సామాన్యేన అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ ఉపాయములను మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు పలికినటువంటి పలుకులను యథాతథంగా మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. మనలో సాత్విక గుణాన్ని పెంచుకోవటం కోసం సుఖ దుఃఖాలను ఓర్చుకుంటూ ఉందాం. సాత్వికమైనటువంటి వైదిక కర్మలనే చేస్తూ ఉందాం. మన గురించి నిరంతరము ఆలోచిస్తూ ఉందాం. అంటే ఆత్మని గురించి ఆలోచిస్తూ ఉందాం. ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి మీద కోరిక బాగా పెంచుకోకుండా, సరే మనం కోరకపోయినా కొన్ని వస్తూ ఉంటాయి, అలా వచ్చినటువంటి వాటిని కాపాడుకోవాలి కాపాడుకోవాలి అనేటటువంటి ఒక ఆసక్తి పెంచుకోకుండా నిరంతరము ఆత్మని మనకి జ్ఞాపకం చేసేటటువంటి వాతావరణాన్ని మనం సిద్ధపరుచుకుంటూ ఉందాం. అట్లాంటి ఉపన్యాసాలను వినటం, పెద్దలను ఆశ్రయించటం, ఆత్మని గురించి ధ్యానము చేయించగలిగేటటువంటి మహానుభావులని ఆశ్రయిస్తూ ఉండటం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఆత్మ సాక్షాత్కారానికి మనము సాధన ప్రారంభం చేశాము అని అర్థం.
త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థః నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వైవస్వత మనువు కుమారులలో ఒకరు నభగుడు, అతని కుమారుడు నాభాగుడు. ఆ నాభాగుడు గురుకులములో విద్యాభ్యాసము చేస్తూ చాలా కాలము గురువు దగ్గరే ఉండిపోయాడు. అయితే ఆ నాభాగుడు ఇక వెనక్కి రాడు అని అతని సోదరులు అనుకొని తమ తమ పితృధనాన్ని ఆ నాభాగునికి పంచకుండానే వారు మాత్రమే పంచుకున్నారు.
ఆ తర్వాత కొంతకాలానికి నాభాగుడు వెనక్కి వచ్చాడు. వచ్చి సోదరులను, ఓ సోదరులారా, భ్రాతరః అభాంక్త కిం మహ్యం భజామ, మన తండ్రి ఆస్తిలో నాకెందుకు భాగాన్ని కల్పించలేదు అని అడిగాడు. అప్పుడు వారు మన తండ్రినే అడుగు అని అన్నారు. అయితే నాభాగుడు తండ్రిని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి, ఓ నాభాగా, వారు పంచే ఆస్తి కొరకు ఆశపడకు. ఇప్పుడు అంగీరస గోత్రీకులు ఒక పన్నెండు రోజుల పాటు జరిగేటటువంటి ఒక సత్రయాగాన్ని చేస్తూ ఉన్నారు. అయితే వారు ఆరు రోజులకు ఆరు రోజులకు చేసేటటువంటి ఆ పన్నెండు రోజులలో రెండుసార్లు చేసేటటువంటి కర్మలలో వైశ్వదేవము అనేటటువంటి ఒక కర్మ ఉంది. ఆ వైశ్వదేవము అనే కర్మలో వినియోగించేటటువంటి రెండు సూక్తములు కూడా ఉన్నాయి. ఆ సూక్తములు ఆ అంగిరస గోత్రీకులకు తెలియదు, ఆ ఋషులకు తెలియదు. అందుకని నువ్వేం చేస్తావంటే, తాంస్త్వం శంసయా సూక్తే ద్వే వైశ్వదేవే మహాత్మనః, నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ఋషులకు ఆ రెండు సూక్తములను చెప్పు. అప్పుడు వారేం చేస్తారంటే, ఆ యజ్ఞం పూర్తి కాగానే వారు స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఆ యజ్ఞములో మిగిలినటువంటి ధనాన్నంతటినీ నీకిస్తారు అని ఆ నాభాగుడి తండ్రి నభగుడు చెప్పేశాడు. అట్లా చెప్పగానే ఇక నాభాగుడు తండ్రి చెప్పినట్టే అక్కడికి వెళ్ళి తండ్రి చెప్పింది చెప్పినట్టుగా చేశాడు. ఆ ఋషులు సంతోషించి తస్మై దత్వా యయుః స్వర్గం తే సత్ర పరిశేషణం. ఆ ఋషులు ఇక వారు స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఆ ధనాన్ని, ఆ సత్రయాగములో మిగిలినటువంటి ధనాన్నంతటినీ నాభాగుడికి ఇచ్చి వారు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఐదవ శ్లోకము. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. త్రైగుణ్య విషయా వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.